నాగార్జున సాగర్ ఆయకట్టు నల్గొండ జిల్లా రైతాంగానికి యాసంగి పంటకు వెంటనే నీటిని విడుదల చేయాలని, కరువును తలపిస్తున్న సమయంలో పంటలు చేతికొచ్చే పరిస్థితులు లేక రైతులు అవస్థ పడుతున్నారని వెంటనే తెలంగాణ ప్రభుత్వం చొరవ తీసుకొని కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి నీటిని విడుదల చేపించి రైతాంగాన్ని ఆదుకోవాలని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కేరళ ఇన్ఛార్జ్ గోలి మధుసూదన్ రెడ్డి జిల్లా కలెక్టర్ను కోరారు. వచ్చే వేసవి కాలంలో త్రాగునీటి సమస్య లేకుండా వెంటనే కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆయకట్టులో ఈ యొక్క యాసంగి సీజన్లో రైతుల యొక్క పంటలు పూర్తిగా ఎండిపోతున్నాయి. భారతీయ జనతా పార్టీ జనవరి 13వ తారీఖు నాడు నల్గొండ జిల్లా కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. నల్గొండ జిల్లాలో ఉండబడినటువంటి యాసంగి సీజన్లో ఉన్నటువంటి పంట పొలాలను కాపాడటం కోసం రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి అదనంగా ఒక 15-20 టీఎంసీల నీటిని తీసుకొచ్చి ఈ యొక్క పంట పొలాలన్నింటినీ కూడా కాపాడాలని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం కేవలం రైతులకు ఓట్లతోటి గెలిచి, రైతుల యొక్క ఓట్లు వేసుకొని గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులు ఇవాళ కష్టాల్లో ఉంటే, వాళ్ళ పంట పొలాలు ఎండిపోతూ ఉంటే కేవలం కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నది ప్రభుత్వం. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాము, నల్గొండ జిల్లాలో ఉండబడినటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు ఉండబడినటువంటి రైతుల యొక్క పంట పొలాలను కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. కనీసం ఆన్ అండ్ ఆఫ్ సిస్టమ్ ద్వారా రైతుల యొక్క పంటలు కాపాడాలి. దీని కొరకు ప్రభుత్వం, కర్ణాటకలో మీ ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కొంత వాటర్ తీసుకురండి. మీరు ఇప్పటివరకు మీరు చేపట్టినటువంటి చర్యలు ఏంటి? ఆ ప్రభుత్వంతో చర్చలు జరిపిరా? ఆ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీతో చర్చలు జరిపిరా? మీరు మాట్లాడితే ఇవంటే అది వేరు విషయం. వెంటనే నీటి తీసుకురావడం కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు వెంటనే చర్యలు తీసుకొని, చొరవ తీసుకొని వెంటనే ఈ యొక్క సీజన్లో ఉండబడిన ఎండిపోతున్నటువంటి పూర్తిగా కూడా పొట్టకు వచ్చినాయి, పొట్ట దశకు వచ్చినాయి. రైతులు పూర్తిగా కూడా మీ యొక్క నిర్వాహకం కారణంగా, మీరు రైతు బంధు ఏం కారణంగా 5 రూపాయల వడ్డీ చొప్పున ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర అప్పులు తీసుకొచ్చి వ్యవసాయ పెట్టుబడులు పెట్టి ఈరోజు పూర్తిగా కూడా చేతికొచ్చే పరిస్థితిలో ఇలా రైతులందరూ కూడా కన్నీరు పెడతా ఉన్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క కన్నీరు దూసే పరిస్థితి లేదు. ఏదో అరకొర రైతు బంధు వేసి చేతులు దుప్పుకోవడం జరిగింది.
కాబట్టి ఇటు రైతు బంధు పైసలు అడగ ప్రైవేటు వడ్డీ వ్యాపారులకు డబ్బులు తీసుకొచ్చి పెట్టుబడి పెడితే పంట పొలాలను ఎండిపోతూ ఉన్నాయి. కాబట్టి పంట పొలాలను కాపాడవలసినటువంటి బాధ్యత మీది. మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, 11 సీట్లు మాకు ఇచ్చిర్రు ఈ యొక్క రాష్ట్రం ఈ జిల్లాలు అన్నారు. మరి ఆ యొక్క రైతులను కాపాడాలి, కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి మేము కోరుతున్నాం, ఖచ్చితంగా ఈ యొక్క పంట పొలాలను కాపాడి చివరి వరకు కూడా ఈ యొక్క పూర్తిగా కూడా యాసింగ్ సీజన్లో పంటలు పూర్తిగా కూడా కాపాడాల్సిన బాధ్యత మీద ఉన్నది. కాబట్టి నీరు అందించి రైతులను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే మరో ముఖ్యమైనటువంటి విషయం, నల్గొండ జిల్లాలో తీవ్రమైనటువంటి మంచినీటి సమస్య ఏర్పడ్డది. మంచినీటి సమస్య పరిష్కారం కోసం మీ దగ్గర ఉన్నట్టు సప్లిమెంటరీ ప్లానింగ్ ఏంది? ఇప్పటి వరకు ఏం చేసినారు? జిల్లాకు 1 కోటి 2 కోట్ల రూపాయలు ఇచ్చి మీ చేతులు దుప్పుకుంటుంది ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క నల్లగొండ జిల్లాలో పెద్ద ఎత్తున ఈ యొక్క మంచినీటి సమస్య ఏర్పడుతూ ఉంది. కాబట్టి ముందు చూపుగా ఒక స్పష్టమైనటువంటి సప్లిమెంటరీ ప్లానింగ్ని ఏర్పాటు చేసి ఒక సమగ్రమైనటువంటి నివేదికను తయారు చేసి ఏ ప్రాంతంలో నీటి ఎద్దడి ఉన్నది, నీటి ఎద్దడి ఉన్నటువంటి ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన మరి నీటి సమస్యను, మంచినీటి సమస్యను, త్రాగునీటి సమస్యను పరిష్కరించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మండలానికి వెంటనే 1 కోటి రూపాయల చొప్పున నిధులు కేటాయించాలి. ఈ యొక్క సమస్య రాకంటే ముందు ఇప్పటికి మార్చి ఇవాళ 4వ తారీఖును అప్పటికే పెద్ద ఎత్తున మంచినీటి సమస్య ఏర్పడుతుంది. కాబట్టి స్థానిక సంస్థలను అదేవిధంగా గ్రామ పంచాయతీలను అన్నింటిని కూడా మరి వాళ్ళందరూ కూడా నిధులిచ్చి గ్రామాల్లో మంచినీటి సమస్యను తీర్చడం కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వం మీరు డిమాండ్ చేస్తుంది.